హలో గైస్, ఫైనల్గా అయితే ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో ఆర్సీబీ టీం విజయం సాధించింది. Heartly congratulations. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ సీజన్ స్టార్ట్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు అయింది. ఫైనల్గా ఫస్ట్ టైం ఆర్సీబీ వాళ్ళు గెలిచారు. కోహ్లీ పద్దెనిమిది సంవత్సరాలుగా ఆర్సీబీ టీంతో ఆడుతున్నాడు. ఎప్పటికైనా గెలవాలి అన్న కసితో ఫైనల్గా పద్దెనిమిది సీజన్లో తన లక్కీ నెంబర్ జెర్సీ ఎయిటీన్, తను ఆడిన ఐపీఎల్ ఎయిటీన్ మొత్తానికైతే తను అనుకున్నది సాధించాడు. ఫైనల్గా అయితే అతని ఆనందానికైతే అవధులైతే లేవు. ఎందుకంటే ప్రతి ఆటగాడు కోరుకునేది ఒకటే, ఒక్కసారైనా టైటిల్ గెలవాలి. మనం కూడా మన లైఫ్లో మనం ఫెయిల్ అవుతున్నామని చాలామంది బాధపడుతుంటారు. అలా ఎప్పుడు బాధపడకండి. కోహ్లీ మనకు ఒక ఇన్స్పిరేషన్ అనుకోండి. ఎందుకంటే తను ఒకసారి ఓడిపోతే, రెండుసార్లు ఓడిపోతే, మూడు సార్లు ఓడిపోతే ప్రయత్నం మాత్రం చేస్తున్నాడు. ఫైనల్గా ఆర్సీబీ టీం కూడా మన కోహ్లీని నమ్మకంతో ప్రతిసారి పద్దెనిమిది సీజన్లు ఆర్సీబీ తప్ప ఏ టీం కూడా అతన్ని తీసుకోలేదు. అంటే అతని పైన నమ్మకం, అతనుకు ఆ టీం పైన అంతే నమ్మకం. ఫైనల్గా ఈరోజైతే ఒక సక్సెస్ వచ్చింది. ఈ ఆనందం ఎలా ఉంటుందంటే లైఫ్లో ఎన్ని విజయాలు సాధించినా ఇలాంటి గొప్ప విజయం అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఉంటుంది. ప్లీజ్ మీరు ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. మీ లైఫ్లో కూడా ప్రతిసారి మీరు ఓడిపోతున్న ప్రతిసారి దేనికి భయపడకండి, ప్రయత్నం చేస్తూనే ఉండండి. ఫైనల్గా ఆ ప్రయత్నంలో మీరు గెలిచే గెలిచిన తర్వాత ఆ సంతోషం ఎలా ఉంటుందో ఒక్కసారి కోహ్లీ వీడియోస్ ఎప్పుడైతే వైరల్ అవుతున్నాయి, ఆ వీడియోలు చూసిన ప్రతిసారి మనం అనుకుంటాం, మనం కూడా మన లైఫ్లో ఫెయిల్ అవుతుంటాం, కానీ సక్సెస్ కోసం ప్రయత్నించండి, ప్రయత్నిస్తూనే ఉండండి. ఫైనల్గా ఆ గెలుపు మీకే. కోహ్లీని చూసాక నాకు ఒక్కటి అర్థమైంది, ఎన్నిసార్లు పడతామో అనేది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు పడి లేస్తామనేది ముఖ్యం. అదే నీ బలం. ఒక్కసారి గెలవడం ముఖ్యం కాదు, ఎన్నిసార్లు ప్రయత్నించమన్నదే ముఖ్యం. వెలుగు చూడాలనుకుంటే చీకటిని ఎదుర్కోవాలి, గెలుపును కూడా చూడాలనుకుంటే ఓటమిని ఎదుర్కోవాలి. అప్పుడే నీ శక్తి ఏంటో నువ్వేంటో అర్థమవుతుంది. బట్ ఇన్ని సంవత్సరాల క్రికెట్ ఆడిన మన కోహ్లీ చాలా ఓపికగా తన పరిస్థితులు అనుగుణంగా లేవు, ఎప్పటికైనా గెలుస్తామనే నమ్మకంతో ఆడి ఫైనల్గా తను రిటైర్మెంట్ తీసుకుంటాడో లేదు ఇంకా తెలియదు. కానీ తను అనుకున్నది మాత్రం ఆర్సీబీకి ఎప్పటికైనా కప్పు తీసుకురావాలన్న తన కల నెరవేరింది. ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా ఒక కల ఉంటుంది. ఆ కల కోసం ఎదురు చూడండి. ఆ కల ఎప్పటికైనా నెరవేరుతుంది. ఆ ఆ కల నిజమైన రోజు మీ కళ్ళలో ఆనందం, మీ మీ బాధ అంతా పోయి ఆ హ్యాపీ మాత్రమే మీ కళ్ళలో మిగులుతుంది.
తను ఇండియా టీంకి సెలెక్ట్ అయిన పద్దెనిమిది సంవత్సరాల నుంచి తను ఐపీఎల్లో కూడా కంటిన్యూగా ఆర్సీబీ టీంకే ఆడుతున్నాడు. కానీ ఇక్కడ ఇంటర్నేషనల్ క్రికెట్లో చాలా చాలా పెద్ద పెద్ద టీంలతో తలబడి ఎన్నో గొప్ప గొప్ప విజయాలు అందించాడు ఇండియాకు. కానీ ఆర్సీబీ టీంలో ఆడేటప్పుడు మాత్రం తనకు తన టైం సహకరించలేదో, తనకు కలిసి రాలేదో అర్థం కాలేదు. కానీ తను పెద్ద పెద్ద టీంలు ఆస్ట్రేలియా, తర్వాత వచ్చి శ్రీలంక, తర్వాత పాకిస్తాన్ ఇలాంటి గొప్ప గొప్ప టీంల పైన అద్భుతమైన సెంచరీలు చేసి మన ఇండియాకు గొప్ప విజయాలు సాధించాడు. అంటే మనము మన లైఫ్లో కూడా మనం ఎంత మంచిది అనుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు మన పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అలాంటి టైంలో ఓటమిని కూడా తట్టుకొని పదే పదే ప్రయత్నం చేస్తుంటే మనకు కూడా ఇలాంటి విజయాలు ఎన్నో చూడొచ్చు. Don't disturb to your life. మీరు అనుకునేది మాత్రం ఎప్పుడైనా సాధిస్తారనే నమ్మకం నాకుంది. ఈరోజు ఒక ఇన్స్పిరేషన్ మన కోహ్లీ కూడా అనుకోవచ్చు. ఓటమి అంటే గెలుపు ఎప్పుడైనా వస్తుంది. ఓటమి నుంచి ఎదుర్కొని గెలుపొందుతాడు చూడు, ఆనందం చాలా గొప్పగా ఉంటుంది. మీరు కూడా సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. Thank you.